హాయ్ అండి, ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటంటే తొమ్మిదో రోజు అనమాట. సో ఈ తొమ్మిదో రోజు వచ్చి మన కోలు అంటే ఏ విధంగా అన్ని షెడ్లు అంటే ఏ షెడ్కి ఆ షెడ్ వేసుకోవాలన్నమాట. సో ఇవన్నీ ఏ విధంగా మార్చుకోవాలి కంప్లీట్గా ఈ వీడియోలో మీకు క్లారిటీగా చూపిస్తాను. సో లాస్ట్ వరకు చూడండి. సో వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనమైతే అన్ని కోళ్ళు కూడా ఒక పక్క తోలుకొని రేక్ అయితే అడ్డు పెట్టుకోవాలన్నమాట. సో ఈ విధంగా అన్ని కోళ్ళు తోలుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే మజ్జిగ ఆ ఒడ్డికి పెట్టుకొని రేకు అడ్డు పెట్టుకొని మిగతా ఉన్న టబ్బులతోనైతే మనం ఇలా ఈ విధంగా తోలుకున్న తర్వాత రేకు అడ్డంగా పెట్టుకున్న తర్వాతే మనము కోలైతే మార్చగలం. సో ఇంతటికన్నా ముందు ఇందులో ఉంటాయి కదా రింకర్స్ ఇవన్నీ కూడా. సో అవన్నీ కంప్లీట్గా అన్నీ తీసేసి పక్క సెట్లో ముందే ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. అంతే దానికి ఒకరు ఉండాలి. సో ఆల్రెడీ రేకులు వేసిన రేకులు, పిల్లలు మోసిన పిల్లలు, సో మనం వాటర్ పెట్టడానికి మా వైఫ్, సో అందరూ రెడీగా ఉన్నారనమాట. సో వాళ్ళు ఆల్రెడీ ఆ షెడ్లో వాటర్ కూడా పెట్టేస్తుంది, మనం అయితే రేక్ అయితే పెట్టేసాం అనమాట. సో దీంట్లో తీసిన అన్నీ అందులో పెట్టేసిన తర్వాత వీడియో అయితే షూట్ చేస్తున్నాను. సో అవి అందులో ఆల్రెడీ సెట్ అయ్యి రెడీగా ఉన్నాయి కాబట్టి వాటర్ ఇవన్నీ ఫీడ్ ఇవన్నీ కూడా. సో ఇప్పుడు మనం ఇందులో పిల్లలు తీసుకుని వెళ్ళి సో దాంట్లో డైరెక్ట్గా వేసుకోవడమే అంతే అనమాట మన పిల్లల షిఫ్టింగ్. సో సమానంగా ఎన్ని షెడ్లకి ఎన్ని ఎన్ని వస్తాయి అన్నీ నెక్ పెట్టుకుని మేమైతే ఈ షెడ్లు అన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాత ఇందులో అయితే పిల్లలు ఆల్రెడీ దించుతున్నాం అనమాట. సో ఈ విధంగా. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఆల్రెడీ కొందరు మోసుకొని వస్తున్నారు, మా వాళ్ళు అయితే మోసుకొని వస్తున్నారు. సో మోసుకొని వచ్చి దీంట్లో అయితే పంపుతున్నాం అనమాట. ఇది ఇక్కడ ఇలా పట్టుకునే విధానం ఇలా బూడిని దగ్గర పెట్టిన తర్వాత ఇలా టబ్బులకి ఎత్తుకుంటాం అనమాట. ఇలా టబ్బులకి ఎత్తుకున్న తర్వాత ఏమవుద్దంటే ఒక్కొక్కరు పట్టుకెళ్ళిపోతారు. నేనైతే ఎత్తేసి ఇచ్చాను వాళ్ళకి, వాళ్ళైతే ఒక్కొక్కరు పట్టుకెళ్ళిపోతున్నారు. నేనైతే ఒక్కో టబ్బుకి ఎత్తేసి వాళ్ళకి ఇచ్చాను అనమాట. సో ఈ విధంగా మేమైతే ప్రతి ఒక్క షెడ్కి కూడా వేస్తాం అనమాట. సో అన్ని షెడ్లకి వేస్తూ ఇది ఎర్లీ మార్నింగ్ చేయాలన్నమాట. ఎందుకంటే పిల్లలు ఆల్రెడీ టైట్ అయిపోయినాయి. సో టైట్ అయిపోయి ఇప్పుడు దాకా మనం 9 రోజులు ఉండిపోయి శీతాకాలం కాబట్టి ఎన్ని రోజులు కానీ, లేదంటే వేసవికాలం అయితే 6 రోజులకే షిఫ్ట్ చేసుకోవాలి. సో ఇలా టైట్ అయిపోవడం వల్ల ఏమవుద్దంటే మనకి పిల్ల అనేది పెరగదనమాట. సో దానివల్ల మనకి ఇబ్బంది అయిపోయి ఎర్లీ మార్నింగే మోసుకోవాలి. ఎండప్పుడు కూడా మోయకూడదు. ఎండప్పుడు మోతే మనకి చచ్చిపోతాయి ఎక్కువ కోళ్ళు, మోటాలిటీ వచ్చే అవకాశం ఉంది. సో అప్పుడు చేయకూడదు అనమాట. సో ఇలా కంప్లీట్గా ఇలాగ మనం సగం అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక ఒడ్డుకి తోలుకొని మనం ఏం చేయాలంటే మళ్ళీ ఒక ఒడ్డు తోలుకొని ఉన్నవి టబ్బులు అంటే వేసుకోవాలన్నమాట. సో ఇదనమాట పిల్లలు మార్చుకునేటప్పుడు మనకు ప్రాసెస్ అనమాట. ఎండ రానంత వరకు మనం ఎంత స్పీడ్ చేసుకుంటే అంత మంచిదనమాట. సో ఎండ వస్తే మళ్ళీ ఇబ్బంది కాబట్టి మేమైతే చాలా స్పీడ్గా చేసాం. మార్నింగ్ వచ్చాం, ఎర్లీ మార్నింగ్ వచ్చి మేము మనిషి పని చేసుకోబట్టి సో పిల్లలన్నీ కూడా కంప్లీట్గా అలాగా అన్ని షెడ్లు అంటూ ఏ షెడ్ కావాల్సిన ఆ షెడ్ అన్నీ కూడా ఇచ్చామన్నమాట. సో ఇంకా మనకి ఏంటంటే సగం పిల్లల మొత్తం దగ్గరికి అయిపోయిన తర్వాత దొరకవు కదా, దొరకనప్పుడు ఏంటంటే ఇలా చుట్టూ దగ్గరగా బూడింగ్ పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా పెట్టుకున్న తర్వాత అందులో ఉన్న కంప్లీట్ పిల్లలైతే మనం తీసి వేయాల్సిన షెడ్లో వేసుకోవాలన్నమాట. సో కంప్లీట్గా ప్రాసెస్ ఇక్కడ మా వైఫ్ వచ్చి ఇక్కడ వాటర్ పెట్టడం, ఫీడ్ సర్దడం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసింది. సో మనం దాంట్లో జస్ట్ పంపించినంత మాత్రం అలాగే సెట్ అయిపోతాయి అనమాట. సో ఇలా ఉంటుంది. ఇంకా మనం వేరే షెడ్లో కూడా ఇలాగ ఈ విధంగా మోసుకున్నాం ఈ షెడ్లో కూడా. సో అన్ని పిల్లలు కూడా అయిపోయిన తర్వాత సో కంప్లీట్లీ అన్ని షెడ్లకి ఇచ్చేసిన తర్వాత ఈ విధంగా అయితే ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్, ఇదైతే మనము చాలా కష్టపడ్డాం. ఇక్కడ తిండి మనకు కొద్దిగా ఫ్రీగా ఉంటుంది. శీతాకాలం అయితే ఇన్ని కష్టాలు అయితే ఉంటాయి అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. సో మనకైతే వర్క్ అయ్యాక కంప్లీట్ అయిపోయింది. సో వర్క్ అండ్ చేసేటప్పుడు చెమటలు కూడా ఎక్కిపోయినాయి అనమాట. సో చూడండి ఏ విధంగా అయిపోయిందో. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్ ఫాలో అవ్వండి. రెగ్యులర్గా ఇలాంటి పౌల్ట్రీ కంటెంట్ అనేది మీకు ముందు తీసుకొని వస్తుంటాను. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.